Back to news. ఒకప్పుడు టీడీపీకి కంచుకోటగా ఉన్న ఆ నియోజకవర్గంలో గత 20 ఏళ్లుగా వైసీపీ పాగా వేసింది. ఈసారి టీడీపీ, జేఎస్పీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బరిలో ఉండటంతో గెలుపు ఎవరిని వరిస్తుందనే ఉత్కంఠ నెలకొంది. నువ్వా నేనా అన్నట్టు అధికార విపక్షాలు తలపడుతున్న బద్వేలు సీటుపై జోరుగా బెట్టింగ్లు జరుగుతున్నాయి.
కడప జిల్లాలోని బద్వేలు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ సుధా ఉన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య సర్దుబాటులో భాగంగా కమలనాథులకు ఈ సీటు దక్కింది. దీంతో రోషన్నను బరిలోకి దించింది బీజేపీ. బద్వేల్పై బీజేపీకి కనీస పట్టు లేదు. అక్కడ బీజేపీకి కార్యకర్తలు లేరు. అయినా సరే ప్రత్యర్థికి గట్టి పోటీ ఇవ్వాలని పట్టుదలగా ఉంది ఎన్డీఏ కూటమి. దీంతో పందాలకు తెరలేపింది బీజేపీ. 2004 నుంచి 2021 ఉప ఎన్నికల వరకు బద్వేల్ సీటును వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం చేజిక్కించుకుంటూ వస్తోంది. ఈసారి కూడా తమ అభ్యర్థి డాక్టర్ సుధా గెలుపు ఖాయమంటున్నారు వైసీపీ నేతలు. అయితే ఇక్కడ సుధకు ఎన్ని ఓట్ల మెజారిటీ లభిస్తుందనే అంశంపై ఎక్కువగా బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. అలాగే కడప ఎంపీ అభ్యర్థిగా ఉన్న అవినాష్ రెడ్డికి ఎంత మెజారిటీ వస్తుందనే చర్చ జరుగుతోంది. బద్వేల్తో పాటు కడప పార్లమెంటు నియోజకవర్గంలో తమ విజయం ఖాయమంటున్నారు వైసీపీ శ్రేణులు. అయితే గట్టి పోటీనిచ్చేందుకు ఎన్డీఏ సిద్ధమైంది. దీంతో అక్కడ ఏం జరగబోతోందనే ఉత్కంఠ నెలకొంది.